Commercial director Maruthi pan India star ప్రభాస్తో the Rajasaab అనే భారీ పాన్ ఇండియా సినిమా తెరకెక్కుతున్న విషయం తెలిసిందే. తాజాగా ఈ సినిమాకి సంబంధించి ఓ ఇంట్రెస్టింగ్ గాసిప్ వినిపిస్తుంది. ఈ సినిమాలో తండ్రి పాత్ర కూడా ఉంటుందని, ఇప్పుడు ఆ పాత్ర మరో సీనియర్ హీరో కనిపించే అవకాశం ఉందని, సెకండ్ హాఫ్లో ఫ్లాష్ బ్యాక్లో వచ్చే ఈ పాత్ర చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుందని తెలుస్తుంది. మరి ఈ వార్తలో ఎంతవరకు నిజముందో తెలియదు, కానీ ప్రభాస్ ఫ్యాన్స్కి మాత్రం ఫుల్ కిక్ ఇస్తుంది. కాగా ఈ సినిమాలోని విజువల్స్ వండర్ఫుల్గా ఉంటాయని, ముఖ్యంగా ప్రభాస్ గెటప్ అండ్ సెటప్ చాలా థ్రిల్లింగ్గా ఉంటుందని తెలుస్తుంది. ఈ సినిమాలో వచ్చే యాక్షన్ సీన్స్ మెయిన్ హైలైట్గా ఉంటున్నాయని తెలుస్తుంది. అలాగే ఇదొక మాస్ మసాలా ఎంటర్టైనర్ అని, ఈ సినిమాలో ముగ్గురు హీరోయిన్స్ ఉండబోతున్నట్లు తెలుస్తుంది. మొత్తం మీద Maruthi ఈ ప్రాజెక్టు కోసం అద్భుతమైన ఎలిమెంట్స్ను సిద్ధం చేశాడంట. ప్రభాస్కి పూర్తిగా ఇది కొత్త జోనర్ అవుతుందంట. కాగా ప్రభాస్తో Maruthi హిట్ కొడితే ఇక Maruthi రేంజ్ మారిపోయినట్టే.
మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.